హలో అండి, ఈరోజు వీడియోలో బెల్లం గవ్వలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ బెల్లం గవ్వలు నేను only three ingredians తో చేస్తున్నాను. ఈ బెల్లం గవ్వలు చేయడానికి నేను ఆశీర్వాద్ ఆట తీసుకుంటున్నాను. ఒక కప్ తీసుకున్నాను. ఒక కప్పు మిక్సింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను. వేసుకొని కొద్దిగా సాల్ట్ అలాగే కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా చేసుకోవాలి. ఈ రెసిపీ మా చిన్నత్తయ్య అయితే నాకు నేర్పించింది. మా చెల్లి శ్రీమంతం రోజు చేస్తుంటే నేను చూసి నేర్చుకున్నాను. ఇలాగా చిన్న చిన్న బాల్ సైజులో అన్నిటినీ తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత గవ్వలు ప్రిపేర్ చేసే చెక్క అయితే నా దగ్గర లేదు, అందుకనేసి నేను ఈ జాలరీతో చేస్తున్నాను. చూడండి, ఇలాగా ప్రెస్ చేస్తూ పైకి నొక్కినట్టుగా తీసి తీసేసేయాలి.
లేదు
అంటే ఇలా కొత్త దువ్వెన తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తూ ఇలా బ్యాక్కి ఇలా అంటే అలా వచ్చేస్తుంది. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకుందాం. ఇదైతే నేను చేయడం ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా సరే ఈ షేప్ అనేది చాలా చక్కగా వచ్చాయి. పిండి అనేది కొంచెం గట్టిగా ఉండాలి, అప్పుడే షేప్ అనేది బాగా వస్తుంది. ఇలా గవ్వలన్నింటినీ ప్రిపేర్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ అనేది హీట్ చేసుకుందాం. వేసుకొని ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా గవ్వలు అనేది యాడ్ చేస్తున్నాను. వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో మనము కుక్ చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్ పెట్టి కుక్ చేసుకోవడం వల్ల ఇవి లోపల కూడా బాగా కుక్ అవుతాయి.
ఇవి క్రంచీగా రావాలి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. రంగు అనేది మారుతూ ఉంది చూడండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. ఇలా వచ్చాక మనకు అప్పుడే తెలిసిపోతుంది, సౌండ్ వస్తుంది ఇలా ఎగిరేసినప్పుడు. వీటన్నిటిని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా అన్నింటినీ వేసేసుకొని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. గవ్వలు అనేది చూడండి, చూపిస్తాను ఇప్పుడు ఎలా వచ్చాయో. చూడండి, ఇలా క్రిస్పీగా రావాలి. తర్వాత మనము పాకం కోసము ఇప్పుడు మరొక కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్ బెల్లం అనేది వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్ వాటర్ అనేది యాడ్ చేశాను. బెల్లం బాగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి.
ఒకసారి బెల్లం బాగా కరిగిన తర్వాత వీటిని నేను ఫిల్టర్ చేసుకొని మళ్ళీ వేసుకున్నాను. ఈ పాకం వచ్చేసి లేత తీగ పాకం కూడా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఉండాలి, జారుగా జిగురు జిగురుగా ఉండాలి. అలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గవ్వలను వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే దగ్గర పడుతుంది. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆరబెట్టుకోవాలి. చూడండి, దగ్గర పడింది.
అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ బెల్లం గవ్వలు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.